ఒక యువకుడు అందమైన యువతిని పెళ్లి చేసుకున్నాడు. అందరూ అతన్ని మనస్ఫూర్తిగా అభినందించారు. దంపతులిద్దరూ ఆనందంగా జీవితాన్ని గడపసాగారు. కొన్నేళ్ల తర్వాత ఆ యువతికి ఒక అరుదైన చర్మ వ్యాధి వచ్చింది. డాక్టర్లెవ్వరూ ఆమె వ్యాధిని నయం చేయలేకపోయారు. రోజు రోజుకి ఆ వ్యాధి వలన ఆమె అందం తరిగిపోతూ ఉండేది. అందంతో పాటు భర్త ప్రేమ కూడా తరిగిపోతుందేమోనని ఆమె భయపడేది. ఆమెను ఉత్సాహపరచడానికి, ఆమెలో ఉన్న నిరాశ తొలగించడానికి భర్త చాలా కష్టపడ్డాడు. కానీ ఆమె బాధతో కుమిలిపోతూ భర్త నుంచి దూరంగా జరిగిపోతూ ఉండేది. ఒకరోజు పని మీద భర్త బయటికి వెళ్ళాడు. దారిలో యాక్సిడెంట్ అయింది. అతని రెండు కళ్ళు పోయాయి పాపం. భార్య జరిగిన సంఘటనకు దిగులు పడింది, బాధపడింది. అయితే కొన్నాళ్లకు జీవితాన్ని అలవాటు చేసుకున్నారు. భర్తతోనే ఉంటూ సపర్యలు చేసేది. సంవత్సరాలు గడిచిపోయాయి. భార్య అందం కూడా కరిగిపోయింది వయస్సుతో పాటు. కానీ వారి ప్రేమాభిమానాలు చెక్కు చెదరలేదు. భార్య చనిపోయింది. ఒంటరివాడయ్యాడు. అంతిమ సంస్కారాలు పూర్తి చేసి దిగులుగా కూర్చున్నాడు. అప్పుడు స్నేహితుడు అడిగాడు, ఒంటరిగా చూపు లేకుండా జీవించగలవా? ఇంతకాలం నీ భార్య నీకు అన్ని సపర్యలు చేసేది కదా. మిత్రమా, నేను గుడ్డివాడిని కాను. అదొక నటన మాత్రమే. కురూపి అయిన ఆమెను మరింత బాధ పెట్టడం ఇష్టం లేక గుడ్డివాడిగా ఇన్నేళ్లు నటించాను. ఆమె చాలా మంచి భార్య. ఆమెను ఆనందంగా ఉంచాలనే గుడ్డివాడిగా ఉండిపోయాను. అందం ఒక్కటే మనుషులను కలపదు. ఒకరి మీద ఒకరికి అపారమైన ప్రేమాభిమానాలు ఉండాలి. Good luck.